ఒక్క మాట ఇంకొక మాట ఇవాళ సందర్భం కాబట్టి చెప్తా ఉన్నాను మీరు చూసుంటారు ఇవాళ నిన్న మొన్న వార్తలు గత ఐదు రోజులుగా ఏమైతుందంటే ఎప్పుడైనా సరే పవర్ అంతా ఒకరిద్దరి చేతుల కేంద్రీకృతం అయితే ఏమైతుందంటే దాని దుష్పరిణామాలకు ఇవాళ భారతదేశంలో ఏవియేషన్ రంగంలో జరుగుతున్నది ఒక ఉదాహరణ మీకు గత ఐదు రోజులుగా మొత్తం ఎయిర్పోర్ట్లన్నీ రైల్వే స్టేషన్లు బస్ స్టాండ్ల కంటే అభిమానం వెళ్ ఎక్కడికక్కడ వేలాది మంది తనుకుంటాను కొట్టుకుంటాను ఎయిర్పోర్ట్లలో తెలుసా ఎందుకో ఇండిగో వాడు మొత్తం బంద్ పెట్టిండు ఎందుకు బంద్ పెట్టిండు ఇది గమ్మతైన ఉదాహరణ మీరు చెప్తే అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను సంవత్సరం కిందట సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ కొన్ని రూల్స్ పాస్ చేసింది ఏమని శ్రమ దోపిడి చేయొద్దు శ్రమ దోపిడి చేయొద్దు వారానికి ఒక పైలట్ అంటే ఒక గింతనే నడపాలి ఇంతకంటే ఎక్కువ నడపద్దు అని చెప్పి సంవత్సరం కింద రూల్స్ పాస్ చేసింది సంవత్సరం కిందటనే వాళ్ళు కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు డీజీసీఏ డైరెక్టర్ జనరల్ ఆఫ్ సివిల్ ఏవియేషన్ ఇండిగో ఎయిర్ ఇండియా రెండే ఉన్నాయి భారతదేశంలో కూడా లేడు ప్రేమ ఏంటంటే ఇది లిటరల్ గా ఇద్దరు వ్యక్తుల చేతులు మొత్తం భారతదేశంలోని విమానయానం మొత్తం రెండు సంస్థల చేతులు ఆధీనం అయిపోయింది ఏమైంది వాళ్ళ దానివల్ల సంవత్సరం కింద కేంద్ర ప్రభుత్వం చెప్పినా శ్రమదోపిడి అలవాటు పడ్డాడు దాన్ని మార్చుకోలే మార్చుకోక పని చేయలే ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసుకోవాలి దాంతోనేమైంది నిన్న ఒకటే ఒక రోజు వెయ్యి విమానాలు క్యాన్సిల్ అయినాయి వెయ్యి ఒకటి కాదు రెండు కాదు మరి ఏమైతుంది ఎయిర్పోర్ట్ బస్ స్టాండ్ అయిపోయింది వాస్తవం ఇది ఏం జరుగుతుంది కొంతమంది వ్యక్తుల చేతుల్లోనే మొత్తం శక్తి కేంద్రీకృతమైతే దానికి ఒక గొప్ప ఉదాహరణ దుష్పరిణామానికి గొప్ప ఉదాహరణ నిన్న మొన్న విమానయాన రంగంలో జరుగుతున్న వ్యవహారం ఒక ఇండిగో ఒక ఎయిర్ ఇండియా రెండే మిగిలినాయి ఇప్పుడు భారతదేశంలో ఒకటి టాటా ఇంకోటి ఇండిగో వాళ్ళ చేతులకు పోయింది దేశం వాళ్ళు ఇప్పుడు ఎస్ అంటే ఎస్ నో అంటే నువ్వు ఆఖరికి ఏమైంది తెలుసా ఐదు రోజుల తర్వాత కేంద్ర ప్రభుత్వం మేల్కొని వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ వాళ్ళే వెనకకి తీసుకుని వాళ్ళు ఏ ఆర్డర్ అయితే ఇచ్చిరో ఇండియా మారలే ప్రైవేటుడు వాడు వాడు దిగిరాలే నేను తప్పు చేసిన అని ఒప్పుకుంటలేడు వానికి ఫైన్ వేసే దమ్ము లేదు ప్రభుత్వానికి ఏమైంది ఆఖరికి ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్ ప్రభుత్వం వెనకకి తీసుకుని ఇంకొకటి టైం ఇస్తాము అని చెప్పి తగ్గక తప్పని పరిస్థితి వచ్చి ఏమైతుంది శక్తి మొత్తం సంపద మొత్తం కొంతమంది చేతులకి కేంద్రీకృతం అయితే అంటే ఒక గీదవుతుంది పోర్టులు సీ పోర్టులు రైల్వేలు మొత్తం ఇచ్చేస్తే ప్రైవేటులకు అది కొంతమంది చేతుల్నే ఉంటే వాడు మునిగితే మొత్తం దేశం మునుగుతుంది దానికి గొప్ప ఉదాహరణ ఇలా మన కళ్ళ గను.